Hello everyone, welcome back to our channel Anitha Pasupuleti. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిందండి లాంగ్ వీడియో తీసి. ఈరోజు నేను ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రావి ఆకులతో తోరణం ఎలా కట్టాలి చూద్దాం. ఈ రావి ఆకులతో తోరణం కడితే ఇంటికి పట్టిన నరదిష్టి అలాగే ఆర్థిక సమస్యలు ఉన్నా పోతాయని నా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది. సో నేను అలానే ఈరోజు, అది మెయిన్గా శనివారమే చేయాలి. సో ముందుగా మనకి రావి ఆకుల తోరణం కట్టడానికి కావాల్సినవి రావి ఆకులు బాగా కడిగి తడి ఆరేలాగా తీసుకోవాలి. తర్వాత పసుపులో కొంచెం నీళ్ళు వేసి ఇలా చూపించిన విధంగా కలుపుకోవాలి. తర్వాత నూలు దారం, మనం పూలు అల్లుతాం కదా, ఆ దారం తీసుకొని ఎక్కడ తడి గ్యాప్ లేకుండా మనం పసుపులో అద్దుకోవాలి. అద్దుకోవచ్చు, మీరు చేత్తో కొద్ది కొద్దిగా తీసి తెల్ల దారంని పసుపు దారంలాగా చేసుకోవాలి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. సో ఈ రావి ఆకుల తోరణం మనము సాయంత్రం ప్రతి శనివారము కట్టుకోవచ్చు. అదే మీకు నచ్చిన ఏదైనా శనివారం రోజైనా కట్టుకోవచ్చు. సో 6, 7 లోపలైతే ఈ రావి ఆకుల తోరణం కడితే మనకు చాలా మంచిది. సో ఎక్కడ గ్యాప్ లేకుండా తెల్ల నూలు దారాన్ని ఇలా పసుపు దారంలాగా మార్చుకోవాలి. ఆకులతో కట్టడానికి సో ఇలా తీసుకొని మనం పూలు ఎలా అయితే అల్లుతామో అలా రావి ఆకులు తీసుకొని మూడు మూడు రావి ఆకులు తీసుకోవాలండి. మూడు మూడు రావి ఆకులు ఒక్కొక్క చోట కట్టాలి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. ఇక్కడ నేనైతే 3 రావి ఆకులు తీసుకున్నాను. ఫస్ట్ పూలు ఎలా అల్లుతామో అలానే అల్లాలి. తర్వాత ఒకటి అల్లిన తర్వాత గ్యాప్ తీసుకోవాలి, ఎందుకంటే మనకి ముఖద్వారం దగ్గర కడతాం కదా, మరి దగ్గర దగ్గర అయితే సరిపోదు. ఎందుకంటే మనం అన్ని మనకు నచ్చినన్ని రావి ఆకుల తోరణాలు కట్టకూడదు. మూడు మూడు ఆకులు అలా 8 సార్లు అల్లాలి. కాబట్టి ఇది సరిపోదు కాబట్టి మనం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఇలా రావి ఆకులు అయితే అల్లుకోవడం జరుగుతుంది. సో చూడండి, ఇక్కడ నేను గ్యాప్ ఇచ్చాను. సెకండ్ అయితే రావి ఆకులతో ముడి వేశాను. తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ 3 రావి ఆకులు అయితే తీసుకున్నాను.
సేమ్ మనం పూలు ఎలా అల్లుతామో అలానే అల్లాలి. కానీ మనం పూల పైన కింద పెట్టుకుంటాం. ఇక్కడ జస్ట్ 3 రావి ఆకులు ఒకే చోట పెట్టి అల్లుతాము. ఇక్కడ నేను మూడోది అయితే అల్లడం జరుగుతుంది. పెద్దది చిన్నది తీసుకోకుండా అన్ని ఆకులు ఈక్వల్గా ఉండేది తీసుకుంటే చూడడానికి బాగుంటుంది. దారం ఎంత తీసుకోవాలి సరిపోకపోతే మనం కొలత పెట్టి, అంటే మనం ముఖద్వారం దగ్గర మనకి ఎంతైతే ఉందో దానికన్నా కొంచెం పెద్దదిగా తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా అయితే కట్టిన తర్వాత చూడు, నాకు ఇది మొదటిసారి, నేను కూడా చెప్పారని కడుతున్నాను. మీకు కూడా ఏదైనా మనం చేసేటప్పుడు నమ్మకంతో చేస్తే అన్నీ శుభాలే జరుగుతాయి. ఏదో ఆశించి చేయడం అనేది కాకుండా నమ్మకంతో చేయండి. ప్రతి శనివారం 6, 7 లోపల అయితే చేయండి. ఇలా అయితే నేను 8 అయితే రావి ఆకులు అల్లేసాను. చూడండి, కౌంట్ చేస్తున్నాను. 3 4 5 6 7 8. సో ఇలా 3 3 ఆకులు 8 సార్లు అయితే అల్లాలి. తరువాత మనం కాటుక తెలుసు కదండి అందరికీ, మనం ఇంట్లో వాడుకునే కాటుక. ఈ కాటుక తీసుకొని ప్రతి ఒక్క రావి ఆకు పైన ఇలా నేను చూపిస్తున్న విధంగా చుక్కలాగా పెట్టాలి. ప్రతి ఒక్క రావి ఆకు పైన పెట్టాలండి. సో ఇలా పెట్టడం అంటే ఎందుకు నాకు అంతగా తెలియదు, కానీ నాకు చెప్పిన వాళ్ళు ఏంటంటే మామూలుగా మనం బ్లాక్ నలుపు అంటేనే దిష్టి పోవడానికి అని కట్టుకుంటాం. మామూలుగా మనం పిల్లలకి కావచ్చు, మనం కావచ్చు, నల్ల దారం అయితే కట్టుకుంటాం కదండి. అలానే కాటుక కూడా పెడతాం కదా పిల్లలకి, మనం ఎలాంటి దిష్టి తగలకుండా. అలానే నరదిష్టి పోవడానికి ఈ రావి ఆకుల పైన కాటుకతో ఇలా చుక్కలాగా పెట్టాలి ప్రతి ఒక్క ఆకు పైన.
అలానే ఈ రావి ఆకుల పైన ఇంకొక ఏంటంటే, ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే చిన్న పిల్లలకి ఎలాంటి నరదిష్టి కాకుండా కూడా ఉంటుందని చెప్పారు. మెయిన్గా నేను చేయడానికి రీజన్ అదే. సో ప్రతి ఒక్క రావి ఆకు పైన అయితే నేను ఈ కాటుకతో బొట్టు పెట్టడం అయితే జరిగింది. నేనైతే దారం మా ముఖద్వారం ఎంతతో చూసి కొలత పెట్టి తీసుకున్నాను. మీరు కూడా అంటే కొన్ని కొన్ని గడపలు పెద్దవిగా, కొన్ని కొన్ని చిన్నవిగా ఉంటాయి కదా, వాటిని బట్టి మనము ఈ రావి ఆకుల తోరణం అయితే కట్టుకుంటే సరిపోతుంది. రావి ఆకుల మాల అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, నేనైతే మా ముఖద్వారం దగ్గర రావి ఆకుల తోరణం అయితే కట్టేసాను.